సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. 3 నెలల పరిపాలనలో మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చి
One by one. One by one.
కార్యకర్తలు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా, అభిమానులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మినిస్టర్గా ఉండి, ఇందాక చాలా మంది చెప్పినట్టు మామూలుగా అయితే ప్రభుత్వం వైపు నుంచి కొద్దిగా అలాట్మెంట్ చేయడం, ఇంకోటి చేయడం, ఇంకోటి చేయడం చేస్తారు. అలా కాకుండా తన సొంత డబ్బులు తీసి ఈరోజు ఖర్చు చేయడం అనేది, ప్రతి పంచాయతీకి కూడా 1 లక్ష రూపాయలు ఇవ్వడం అనేది అందరూ కూడా ఆహ్వానించవలసిన పరిణామం. ఇది మిగతా వాళ్ళకి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా, మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ వరదలు వచ్చిన తర్వాత ఇంతమంది ముందుకు వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి ఈ వరదల నుంచి ప్రజల్ని, అలాగే విజయవాడ మిగతా పరిసర ప్రాంతాలని కూడా బాగు చేయాలి అని చెప్పి చాలా మంది వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేస్తా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఒక దారి చూపించారు కాబట్టి ఆ దారిలో నడుస్తూ వారు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు 100 సంవత్సరాలకు, 50 సంవత్సరాలకు ఒకసారి వచ్చే వరద ఈ సంవత్సరం రావడం జరిగింది. ఈ వచ్చిన వరదని మనందరం కూడా ఇందాకే మాట్లాడుకుంటా ఉన్నాం లోపల. మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఈ ఉచిత కరెంటు వచ్చిన తర్వాత రైతులకి ఉచితంగా కరెంటు వచ్చిన తర్వాత పంట పొలాలు పండించుకోవడానికి సరే, కాలువ వచ్చినా చెరువు నిండినా నిండితే అది సెకండరీగా మనం ఆలోచిస్తున్నాం. కానీ ఇదివరకు మనం దాని మీద పెట్టినంత ప్రేమ, మన ఊళ్ళో ఉన్న చెరువు, మన ఆ చెరువు నింపడానికి కావాల్సిన కాలువ మీద ఇదివరకు పెట్టినంత ప్రేమ ఇప్పుడు ఉచిత కరెంట్ వచ్చిన తర్వాత ఏముంది, ఒక మోటార్ బిగించి ఒక బోర్ వేస్తే నీళ్లు వస్తాయి, పంట పండించుకోవచ్చు కదా అని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు భావిస్తా ఉన్నాం. కానీ అది మంచి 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 పని కాదు, మంచి పద్ధతి కాదు. ఈరోజు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయంటే విపరీతంగా మనం ఒకవైపు నుంచి బోర్లు లాగుతూ ఉన్నాం, ఇంకోవైపు ఎక్కడ చూసినా ఇప్పుడు వర్షం పడితే మనం సిటీలో చూస్తా ఉన్నాం, మొత్తం మురుగునీటిలో కలిసి వెళ్ళిపోవడమే తప్పించి ఎక్కడా కూడా కిందకి ఇంకే పరిస్థితి లేకుండా విపరీతంగా మనం అంటే అన్ని అడ్డంకులు కట్టి, అన్ని అడ్డంకులు సృష్టించి ఎక్కడ నీటిని మాత్రం పొదుపు చేసి ఆదా చేసే పరిస్థితి లేకుండా మనం ఈరోజు కేవలం ఇక్కడే కాదు, ఇప్పుడు ఏ ముంబైలో పడినా, ఢిల్లీలో పడినా, ఎక్కడ పడినా అదే పరిస్థితిలో ఉంది. కానీ ఈరోజు మనం దగ్గరగా చూసాం కాబట్టి, విజయవాడలో చూసాం కాబట్టి మనం నిజంగా మన పద్ధతులు, మన ఆలోచన కొద్దిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మార్చుకుంటాం, మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఇది రాకముందే నెల రోజుల ముందే మేము దాదాపుగా ఒక 100 చెరువుని ఐడెంటిఫై చేయడం జరిగింది మన పార్లమెంట్కి సంబంధించి. వీటికి ఏదైతే రైట్ కెనాల్ ఉందో, కుడి కాలువ ఉందో, కుడి కాలువ నుంచి కనెక్షన్ లేకుండా ఉన్న చెరువుని ఐడెంటిఫై చేయండి. మనం కాలువ వేయటమా, పైప్ లైన్ వేయటమా, ఏదో ఒకటి వేసి ఆ చెరువుల్ని అభివృద్ధి చేసి వాటిని నింపే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి ఐడెంటిఫై చేయండి అని చెప్పి ఎస్సీ ఇరిగేషన్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు ఐడెంటిఫై చేశారు కూడా. ఇది 10 రోజుల నుంచి కూడా కొద్దిగా వెనక్కి వెళ్ళడం జరిగింది. ఎందుకు ఇలా చెప్తా ఉన్నానంటే